అట్లనే మహాత్మా.
harischandra ఆగు, ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చుండు రాజ్యం వేలు మాకు గాని ఈ మణిభూషణము నీకేలా? ఇవి నువ్వు మా ఆశ్రమం నుండి దిగవిడిచి వెళ్ళుము.
అట్లనే మహాత్మా, ఆశ్రమందునే విడ దిగవడిచి వెళ్ళేది.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రవృత్తి కలిగిన మంత్రి. అంతే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యము కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరిగిన వాడి హరిశ్చంద్రుడు. అవుట చేతని నాడు సురసభలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడు కదా నాకు ప్రవర్తనేని ఆ వశిష్ఠునితో పందెం వేయించి దుఃఖమైన కార్యక్రమం పై వేసుకుని మెలంగుచున్నను. ఎందును ఎందును ఈ రాజేంద్రుడు చేచిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యమని పడిపోవచ్చున్నాడు. మరి ఇప్పుడు ఇతను వెంటబడి పీడించి నొప్పించి అసత్యం ఆడించు మా స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తేతట. అలనాడు హరిశ్చంద్రుడు రాజదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమనే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో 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 ఒక రకము తాను పడి పిడుగులకు. అరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా, సత్యం వన్న ఇప్పాటిదా పరవిత్తంబును పాయసాపుగా భుజింప చూతువా? నాడు అలనాడు అక్కర యజ్ఞార్థము గదానమిచ్చిన రొక్కం మెక్కడ దాచినాడవురా? కక్కిన కూటి కాశపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనమును ఎగవేగలంచితివిరా.
మునింద్ర, ఎక్కడి దారుణము?
ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా? ఏది మోమెత్తి వంకం తేరి చూచి అనునట్లే ఎట్లు నోరారునో నీకు మాట్లాడినది నాలుగు. ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లాడురా లోకము? ఆ ఆ ఆ ఆ
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా భావించుట భార్య మహాత్మా. ధరణి ధరణి సర్వత్సములు మీకే తోటబాసి కట్టుబట్టలతో ఇటు నట్టడవికి ధైర్యమున ఏ మునీంద్ర
ఓరి కృతజ్ఞ దుర్మదాంధ పాపిష్ఠ, ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కోత కూయమని నాలుగు ప్రీకించి కట్టలకు వేసడను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఏచుడెందుకు? పెద్దమాట తురువకూడదు ఎందుకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చిన సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట నీకు లేని అప్పులు తాళతుడయా. ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, ఇప్పుడు చేత అరకాసు లేని నీచ దరిద్ర గతించి ఉన్నాడు.
మరి ఇప్పుడేమి చేయుదు?
ఒక్క మాసము గడవ సొంగినను నేనే పాటైన పడి మీ రుణము చెల్లించదను మహాత్మా.
అలాగును చేయుము. మొదటనే ఎట్టడుక్కునే ఎంత బాగున్నది. హరిశ్చంద్ర, మమ్మల్ని ఇంకొక సందేహం బాధించుచున్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానముల కింద వేపరక మరి మారుణమెట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రకుడు పంపెదను. శిష్య నక్షత్రగా శిష్య హరిశ్చంద్ర, ఇతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటిని కడు గారాలము పెరిగిన వాడు, ఆయాసముకు ఓర్వడు, ఒట్టి అలిపిరిగి ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునడు. కావున ఇతని ముక్కుడలా వేళ పంపుక నా కుమారుగా చూసుకుని తినుము.
సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేను మహాత్మా.
సాధ్యమనుచున్నాడు. ఆ సాధ్యమైనతో నన్ను ఆ అడవులోనే వదిలినేమో కదా.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియు అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణముకు సిద్ధముగా నుండు. హరిశ్చంద్ర, నీ మేలు గోరి వచించుతున్న నా రాడి ప్రదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యములో పడరాని ఎగతాళి తలకి పోతున్నావు.
అయ్యా.
నీకీ నిష్కార బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయుగా ముద్దులు కూతురు వివాహం ఆడుము. అట్లు కాదేవి, అట్లు కాదేవి, నీవు పడు పాటు కుక్కలు పడవు.